లింగంపల్లి అనిల్ కుమార్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శిని, అదేవిధంగా Telangana university M A public administration విద్యార్థిగా ఉన్నాను. తెలంగాణ యూనివర్సిటీ అభివృద్ధి పరంగా నోచుకోవడం లేదు. ఇక్కడ అనేక సంవత్సరాలుగా అనేక మౌలిక వసతులు లేక చాలా విద్యార్థులు ఇబ్బంది గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ తెలంగాణ యూనివర్సిటీకి గతంలో నుండి పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాం, ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ యూనివర్సిటీకి రెండు వందల కోట్ల రూపాయలను మంజూరు చేసి తెలంగాణ అభివృద్ధిని, తెలంగాణ యూనివర్సిటీ అభివృద్ధిని ప్రభుత్వం తోడ్పడాలని చెప్పేసి మేము పీడిఎస్గా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ హాస్టల్ యుద్ధ ప్రతిపాదికన గర్ల్స్ హాస్టల్ను నిర్మించాలి. ఇక్కడ ప్రారంభమైనటువంటి సైన్స్ కాలేజ్లోకి విద్యార్థులను షిఫ్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వీసీ గారు కానీ రిజిస్ట్రార్ కానీ అకాడమిక్ ఇయర్ వాతావరణాన్ని నెలకొల్పే విధంగా చర్యలు తీసుకోవాలి. అనేక స్ట్రక్చర్స్ అసలు ఎలాంటి మౌలిక వసతులకు ఇక్కడ ఇబ్బంది కలుగుతూ ఉన్నది. ఈ తెలంగాణ యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్రం పేరు మీద ఉన్నటువంటి యూనివర్సిటీ అనేక చరిత్ర గల కలది. ఈ నిజామాబాద్ జిల్లాకే కాకుండా చుట్టుపక్కల జిల్లాలకు కూడా కామారెడ్డి కానీ ఇతర ఇతర జిల్లాలు, నిర్మల్ జిల్లా, భైంసా, మంచిర్యాల, అనేక ఈ రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారు. వాటందరికీ కూడా అకాడమిక్ ఇయర్ వాతావరణాన్ని కలగజేసేలా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కామారెడ్డిలో బిట్నూరులో ఉన్నటువంటి సౌత్ క్యాంపస్లో కూడా ఒక లైబ్రరీని ఏర్పాటు చేయండి. విద్యార్థులకు ఒక ఎడ్యుకేషన్ హబ్గా ఈ యూనివర్సిటీలు ఉండే విధంగా మాటల్లో కాకుండా ప్రభుత్వం చేతలో చూపెట్టాలి. దీన్ని ఇక్కడ ఇన్ఛార్జి మంత్రి గారు మరియు ముఖ్యమంత్రి గారు కూడా సందర్శించి ఈ రాష్ట్రంలో తెలంగాణ యూనివర్సిటీకి ఉన్నటువంటి ఖ్యాతిని పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పీడిఎస్గా మేము కోరుతా ఉన్నాం.